భక్తులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా ముందుగా చెప్పాల్సింది ఏంటంటే, మీరందరూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా? అలాగే బెల్ సింబల్ కూడా ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు చెప్పే విషయాలు ఏంటంటే, ఆధ్యాత్మిక భక్తి విషయాలు మా ఛానల్లో ఉంటాయి. దేవాలయాలు, అలాగే స్థల పురాణాలు, భక్తి గీతాలు, అష్టోత్తర నామాలు. అలాగే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ, లైక్ చేసిన వాళ్ళందరికీ, కామెంట్ పెట్టిన వాళ్ళందరికీ అందరికీ చాలా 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 ధన్యవాదములు. ఎలా ఉంటున్నాయండి మా ఛానల్లో వచ్చే భక్తి విషయాలు? బాగుంటున్నాయా? మీ మనసులో హత్తుకుంటున్నాయా? గొప్ప గొప్ప విషయాలు ఇంకా ఇంకా నాకు తెలియాలని, అవన్నీ మీకు చెప్పాలని నేను అనుకుంటున్నాను. నమస్కారం. మీ శ్రేయోభిలాషి మహేశ్వరి.
కానీ తెలియక కానీ పరమశివుణ్ణి ఆరాధించినట్లయితే ఆ భక్తులను ఈశ్వరుడు ఎంత చల్లగా చూస్తాడో ఒక ఉదాహరణ మీకు ఈ వీడియోలో చెప్తాను. పూర్వము కాంపిల్య నగరంలో యజ్ఞదత్తుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేదవేదాంగ విధుడు, పరమనిష్టాగరిష్ఠుడు. రాజుగారి ఆదరణతో పాటు ప్రజల మన్ననలు కూడా పొందాడు. సదాచార సంపన్నుడని పేరు తెచ్చుకున్నాడు. అతని భార్య సోమిదమ్మ భర్తకు తగిన భార్య. వీరి కుమారుడు గుణనిధి. ఒకడే కుమారుడు కావడం చేత అతన్ని అల్లారుముద్దుగా పెంచారు. పిల్లవాడికి ఏడవ ఏడు రాగానే ఉపనయనం కూడా చేశారు. విద్యాభ్యాసానికి పంపారు. కానీ అతడు చదువు సంధ్యలు మాని సోమరిపోతై చెడు స్నేహాలకు అలవాటు పడ్డాడు. ఈ విషయం తెలిసినా ఒక్కగానొక్క కొడుకు కావడం చేత ఆ తల్లి గారాబం చేస్తూ ఉండేది. అంతేగాని దండించేది మాత్రం కాదు. రాజుగారి కొలువు, పండిత చర్చలతో తండ్రికి కాలం సరిపోయేది కాదు. కుమారుణ్ణి గురించి పట్టించుకునేవాడే కాదు. గుణనిధి క్రమంగా పెరిగి పెద్దవాడైనాడు. అతడితో పాటే అతని చెడు అలవాట్లు కూడా పెరిగాయి. దుర్జన సాంగత్యము, మద్యపానము, జూదము వంటి వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రాత్రి పగలు లేదు. ఎప్పుడో ఇంటికొచ్చేవాడు, అన్నం తినేసి వెళ్ళిపోయేవాడు. ఒకవేళ ఎప్పుడైనా తండ్రి కుమారుని గురించి అడిగితే వేదాధ్యయనంలో తీరిక లేకుండా ఉన్నాడండి అని చెప్పేదా తల్లి. కుమారుడు ఇంటికొచ్చినప్పుడు కంటతడి పెట్టుకుని చెడు తిరుగుళ్ళు తిరగకురా, చదువుకోరా మంచిగా అని చెప్పేది. పాపం అతడు వినేవాడు కాదు. కానీ పుత్రప్రేమతో అతడు అడిగినంత డబ్బు ఇచ్చేసేది. ఈ రకంగా తల్లికి తెలిసి కొంత తెలియక కొంత డబ్బు తీసుకుని వెళ్ళిపోయేవాడు. జూదం ఆడేసేవాడు. ఈ రకంగా కొంతకాలం గడిచింది. ఒకనాడు గుణనిధి తల్లిని డబ్బు ఇమ్మని అడిగాడు. అతను అడిగినంత డబ్బు ఆమె ఇవ్వలేకపోయింది. ఆ కారణంగా తల్లికి తెలియకుండా లోపల పెట్టెలో ఉన్న వజ్రపుటుంగరాన్ని తీసుకుని పోయాడు బయటికి. గుణనిధి ఆ ఉంగరాన్ని జూదంలో ఓడిపోయాడు.
గెలిచినవాడు ఆ ఉంగరాన్ని తీసుకుని రాజవీధుల్లో పోతుండగా యజ్ఞదత్తుడు చూశాడు. తన ఉంగరం అతడి చేతికి ఎలా వచ్చింది? వెంటనే అతన్ని నిలువరించి, ఈ ఉంగరం నీకెక్కడిది? ఎవరిచ్చారు? నిజం చెప్పు, చెప్పకపోతే రాజుగారి ఆస్థానానికి తీసుకుపోతాను అన్నాడు. ఆ మాటలకు భయపడ్డ జూదరి నిజం చెప్పేశాడు. అతడి మాటలు వినగానే స్థాణువులా నిలిచి ఉండిపోయాడు పాపం. అతనికి ఇవ్వవలసిన బాకీ చెల్లించి ఆ ఉంగరాన్ని తీసుకుని ఇంటికి వచ్చేశాడు. భర్త ఇంటికి రాగానే కాళ్ళు కడుక్కోమని నీళ్లు ఇచ్చింది భార్య. యజ్ఞదత్తుడు హతాశుడై నేల మీద కూలబడ్డాడు. అతడి కళ్ళు బైర్లు కమ్మాయి. భార్య అతని కాళ్ళు కడిగి, నాదా, నీ విచారానికి కారణమేమిటి అని అడిగింది. యజ్ఞదత్తుడు కొద్దిగా తేరుకుని, రాజుగారు నాకు బహుకరించిన వజ్రపు ఉంగరం ఏది అని అడిగాడు. ఓస్, దానికోసమేనా ఇంత ఇది? ఆ ఉంగరం లోపల పెట్టెలో భద్రంగా ఉంది అంది సోమిదమ్మ. ఒకసారి దాన్ని తీసుకురా అన్నాడు యజ్ఞదత్తుడు. ముందు స్నానం చేసి భోజనం చెయ్యండి, ఆ ఉంగరం ఎక్కడికి పోదులే అంటూ మాట తప్పించడానికి ప్రయత్నించింది భార్య. దానికి కోపగించిన యజ్ఞదత్తుడు, ఓసి పాపిష్టిదానా, నిజం చెప్పు, నీ కొడుకు వేదమంత్రాలు వల్లిస్తున్నాడా? అసలు గురువు దగ్గరకు వెళుతున్నాడా లేదా? స్నానము, సంధ్యావందనము, జపము, అగ్నిహోత్రము ఈ మాటలైనా వాడికి తెలుసా లేదా? నీ మాటలు నిజమని ఇంతకాలము నమ్మాను. నీ మూలంగా ఈ రోజున నా పరువు ప్రతిష్టలు పూర్తిగా పోయాయి. ఎంత పనిచేశావే అంటూ గద్దించాడు భార్యని. భార్య మారు మాట్లాడలేదు, కంటతడి పెట్టింది. ఈ విషయం గుణనిధికి తెలిసింది. ఇంటికి వెళ్ళే ధైర్యం చెయ్యలేదు. ఏం చెయ్యాలో తెలియక ఊరు వదిలి పారిపోయాడు. ఉన్నప్పుడు తినడం, లేనప్పుడు పస్తు పడుకోవడం. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఇలా ఆలోచిస్తూ ఒక గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో ఒక శివాలయం ఉంది. ఎక్కడికి వెళ్ళాలో తెలియని గుణనిధి శివాలయంలోకి వెళ్ళాడు. ఆ రోజు శివరాత్రి. ఆ రాత్రంతా భక్తులు అక్కడ చేరి భజనలు చేస్తున్నారు. గత రెండు రోజులుగా భోజనం చెయ్యలేదు గుణనిధి. శరీరం తూలిపోతోంది. నిద్రపోదామంటే అంతా భజనలు చేస్తున్నారు కదూ, గోలగోలగా ఉంది అంతా. ఇంతలో భక్తులు పూజలు పూర్తయ్యాయి. భగవంతుడికి నివేదనలు చేశారు. వారంతా ఆ రోజు ఉపవాసం ఉన్నారు. తెల్లవారబోతోంది. భక్తులు స్నాన సంధ్యలు పూర్తి చేసుకోవడానికి బయటకు వెళ్లారు. ఆలయంలో ఎవరూ లేరు. దేవుని విగ్రహం దగ్గర అనేక రకాలైన తినుబండారాలు ఘుమఘుమలాడుతూ వాసనలు వస్తున్నాయి. ఆకలి బాధతో అలమటిస్తున్న గుణనిధికి శివుని అనుగ్రహం లభించినట్లయింది. మెల్లగా లేచి గర్భాలయంలోకి ప్రవేశించాడు. అక్కడ దీపారాధన కొండెక్కింది. పైనున్న బట్ట చింపి నూనెలో ముంచి వెలిగించాడు. ఆ వెలుతురులో ప్రసాదం ఉన్న పాత్రలు చేతిలోకి తీసుకున్నాడు. ఇంతలో బయట ఎవరో వస్తున్న అలికిడి వినిపించింది.
వాళ్ళు వచ్చి తనని అడ్డగిస్తారేమో అని భయపడి పారిపోబోయాడు. అతన్ని చూసిన భక్తులు దొంగ దొంగ అంటూ అరిచి పట్టుకోవడానికి ప్రయత్నించారు. ఆ కంగారులో గర్భగుడి బయటకు వచ్చి అక్కడ ఉన్న నందీశ్వరుడి మీద పడ్డాడు. తలకు బలమైన గాయమైంది. స్పృహ కోల్పోయి కొద్ది క్షణాలలోనే మరణించాడు. గుణనిధి ప్రాణాలు తీసుకుపోవడానికి యమదూతలు వచ్చారు. అతని కోసం శివభటులు కూడా వచ్చారు. ఇతడు పాపి, జూదరి, దొంగ కాబట్టి యమలోకానికి రావాలి అన్నారు యమకింకరులు. మహాశివరాత్రి నాడు ఉపవాసం ఉన్నాడు. రాత్రంతా జాగారం కూడా చేశాడు. పైగా తెల్లవారకుండానే ప్రాణాలు కూడా పోయాయి. కాబట్టి కైలాసానికి రావాలి అన్నారు శివభటులు. ఈ రకంగా వీరి మధ్య వాదోపవాదాలు జరుగుతుండగా ఆకాశం నుండి దివ్య విమానం ఒకటి వచ్చింది. అప్పుడు శివదూతలు, ఓ యమభటులారా, లోకంలో ఎవరైనా సరే తెలిసిగాని తెలియక గాని శివరాత్రి ఉపవాసం ఉండి జాగారం చేసినట్లయితే వారికి కైలాస ప్రాప్తి కలుగుతుంది. ఇతడు ఆ రెండు పనులు చేశాడు. పైపెచ్చు శివరాత్రి రోజున మరణించాడు. కాబట్టి ఇతడికి శాశ్వతంగా కైలాసంలో ఉండే యోగ్యత లభించింది. అందుచేత గుణనిధిని కైలాసానికే తీసుకుపోతాం అంటూ అతన్ని దివ్య విమానం ఎక్కించి కైలాసానికి తీసుకుని పోయారు. గుణనిధి కైలాసంలో చాలా కాలము ఉండి తరువాత కళింగ దేశపు రాజకుమారుడిగా జన్మించాడు. తండ్రి తరువాత ఇతడే రాజైనాడు. ఇతని పేరు ఆరిందముడు. ఇతడు గొప్ప శివభక్తుడు. శివాలయాలు కట్టించాడు. యజ్ఞయాగాదులు చేశాడు. పండితులకు అగ్రహారాలు దానం చేశాడు. శివకేశవులకు భేదం లేదు అని ప్రచారం చేశాడు. నిరతాన్నదానం చేశాడు. చివరకు అవసాన కాలంలో అష్టాక్షరీ మంత్రాన్ని జపిస్తూ ప్రాణాలు వదిలాడు. బ్రహ్మమానసపుత్రుడు పులస్త్యుడు. అతని కుమారుడు విశ్రుడు. విశ్రువు భరద్వాజుని కుమార్తె దేవవర్ణిని వివాహమాడాడు. ఆరిందముడు మరణించిన తరువాత స్వర్గసుఖాలను అనుభవించి దేవవర్ణి గర్భాన వైశ్రావణుడుగా జన్మించాడు. ఇతడే కుబేరుడు. కుబేరుని అందచందాలు బలపరాక్రమాలు చూసి ముచ్చటపడి పాతాళలోకంలో ఉన్న సుమతి తన కుమార్తె కైకసని పిలిచి, నువ్వు ఏ రకంగానైనా సరే విశ్రువుని వివాహమాడి అతడి వల్ల కుబేరుని వంటి కుమారుని కనవలసింది అన్నది. తండ్రి మాట శిరసావహించి కైకసి విశ్రువ వద్దకు వెళ్ళింది. ఆమె మనోభీష్టాన్ని గ్రహించిన మహర్షి ఆమె కోర్కెను మన్నించాడు. అది అసుర సంధ్య కావడం చేత ఆమెకు రాక్షసులు జన్మించారు. వారే రావణ కుంభకర్ణులు. కుబేరుడు శివుని గురించి తపస్సు చేసి వరాలు పొందాడు. విశ్వకర్మ లంకా నగరాన్ని నిర్మించి కుబేరుడికిచ్చాడు. రావణుడు కుబేరుని ఓడించి లంకా నగరాన్ని స్వాధీనం చేసుకున్నాడు. కుబేరుడు కాశీనగరము చేరి అన్నపానీయాలు విసర్జించి శివుడి గురించి ఘోర తపస్సు చేశాడు. అతన్ని తపస్సుకు మెచ్చి శివుడు అలకాపురి పట్టణాన్ని ఇచ్చాడు. అందులో చైత్రరథము అనే మనోహరమైన ఉద్యానవనాన్ని నిర్మించాడు. కుబేరుణ్ణి యక్షులకు నాయకుడిగా చేశాడు. నవనిధులకు అధిపతిగా చేశాడు. ఈ విధంగా గుణనిధి చెడ్డ పనులు చేసినప్పటికీ శివానుగ్రహం వల్ల కుబేరుడైనాడు. శ్రీమాత్రే నమః.